ఓం శాంతి. ఫిబ్రవరి 12వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ మోహపు నరాలు ఇప్పుడు తెగిపోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచమంతా వినాశనం అవ్వనున్నది. ఈ పురాతన ప్రపంచంలోని ఏ వస్తువు పైన ఆసక్తి ఉండరాదు. ప్రశ్న: ఏ పిల్లలకైతే ఆత్మిక నష ఎక్కి ఉంటుందో వారి టైటిల్ ఏమిటి? ఏ పిల్లలకు నష ఎక్కుతుంది? జవాబు: ఆత్మిక మస్తీలో ఉండే పిల్లలను మస్త్ లకందర్, ఆనంద డోలికల్లో ఊగుతున్న యోగి అని అంటారు. వారే నెమలి పింఛధారి కలంగీధర్గా అవుతారు. వారికి రాజ్యభాగ్యపు నష ఎక్కి ఉంటుంది. ఇప్పుడు మేము ఫకీరుల నుండి అమీరులుగా అవుతామని బుద్ధిలో ఉంటుంది. రుద్రమాలలో కూర్చబడే వారికే నష ఎక్కుతుంది. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళాలని, తర్వాత నూతన ప్రపంచంలోకి రావాలనే నిశ్చయముండే పిల్లలకే నష ఎక్కి ఉంటుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలతో ఆత్మిక సంభాషణను చేస్తున్నారు. దీనిని ఆత్మల కొరకు ఆత్మిక జ్ఞానమని అంటారు. ఆత్మ జ్ఞానసాగరము. మనుషులు ఎప్పటికీ జ్ఞానసాగరులుగా అవ్వలేరు. మనుషులు భక్తి సాగరులు. అందరూ మనుషులే. ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారు జ్ఞానసాగరుని నుండి జ్ఞానాన్ని తీసుకుని మాస్టర్ జ్ఞానసాగరులుగా అవుతారు. ఆ తర్వాత దేవతలలో భక్తి ఉండదు, జ్ఞానము ఉండదు. దేవతలకు ఈ జ్ఞానము తెలీదు. జ్ఞానసాగరులు ఒక్క పరమపిత పరమాత్మ మాత్రమే. అందుకే వారిని వజ్రము వంటి వారని అంటారు. వారే వచ్చి గవ్వతుల్యంగా ఉన్న వారిని వజ్రములాగా, రాతి బుద్ధి గల వారి నుండి పారసబుద్ధి కలవారిగా తయారు చేస్తారు. మనుషులకు ఏమీ తెలీదు. దేవతలే మళ్ళీ వచ్చి మనుషులుగా అవుతారు. శ్రీమతము ద్వారానే దేవతలుగా అయ్యారు. ఇక అర్ధకల్పము పాటు అక్కడ ఎవరి మతము అవసరముండదు.
ఇక్కడైతే అనేక మంది గురువుల మతాన్ని తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సద్గురువు నుండి శ్రీమతము లభిస్తుందని తండ్రి అర్థం చేయించారు. ఖాల్సే ప్రజలు సిక్కు ధర్మానికి చెందిన ఒక తెగ సద్గురు అకాల్ అని అంటారు. దాని అర్థము కూడా వారికి తెలీదు. సద్గురు అకాల్ మూర్తని పిలుస్తారు. అనగా సద్గతినిచ్చే అకాలమూర్తి అని అర్థము. అకాలమూర్తి అని పరమపిత పరమాత్మనే అంటారు. సద్గురువు మరియు గురువులకు రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంది. అందుకే వారు బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అని అంటారు. బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అని అన్నప్పుడు తప్పకుండా బ్రహ్మ పునర్జన్మ తీసుకుంటారని బాబా అంటారు. బ్రహ్మయే ఈ దేవత విష్ణువుగా అవుతారు. మీరు శివబాబాను మహిమ చేస్తారు. వారిది వజ్రతుల్యమైన జన్మ. ఇప్పుడు పిల్లలైన మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ పావనంగా అవుతారు. మీరు పవిత్రమై మళ్ళీ ఈ జ్ఞానాన్ని ధారణ చెయ్యాలి. కుమారీలకైతే ఏ బంధనము లేదు. వారికి కేవలం మాతాపిత లేక సోదర సోదరీల స్మృతి ఉంటుంది. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత రెండు పరివారములవుతాయి. అశరీరీలుగా అవ్వండని ఇప్పుడు తండ్రి మీకు చెప్తున్నారు. ఇప్పుడు మీరందరూ తిరిగి ఇంటికి వెళ్ళాలి. పవిత్రంగా అయ్యేందుకు మీకు యుక్తిని కూడా తెలియజేస్తాను. నేనే పతిత పావనుడను. మీరు నన్ను స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్ని ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపము భస్మమైపోతుందని నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎలాగైతే పాత బంగారాన్ని అగ్నిలో వేసినందున దానిలోని మలినము తొలగిపోయి సత్యమైన బంగారము మిగిలిపోతుందో అలా ఇది కూడా యోగాగ్ని. ఈ సంగమయుగంలోనే బాబా ఈ రాజయోగాన్ని నేర్పిస్తారు. అందుకే వారికి చాలా మహిమ ఉంది.
ఏ రాజయోగాన్ని భగవంతుడు నేర్పించారో దానిని అందరూ నేర్చుకోవాలనుకుంటారు. విదేశాల నుండి కూడా సన్యాసులు చాలామందిని తీసుకొస్తారు. ఆ సన్యాసులను చూచి వీరు సన్యాసం తీసుకున్నారని విదేశీయులు భావిస్తారు. ఇప్పుడు మీరు కూడా సన్యాసులే. కానీ బేహద్దు సన్యాసాన్ని గురించి ఎవరికీ తెలీదు. బేహద్దు సన్యాసము ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఈ పురాతన ప్రపంచము సమాప్తమవ్వనున్నదని మీకు తెలుసు. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు పట్ల కూడా మీకు ఆసక్తి ఉండదు. ఫలానా వారు శరీరాన్ని వదిలారంటే వెళ్ళి ఇంకొక చోట పాత్రను అభినయించేందుకు మరొక శరీరాన్ని తీసుకుంటారు. కనుక మనము ఎందుకు ఏడవాలి? మోహపు నరాలు తెగిపోతాయి. మన సంబంధం ఇప్పుడు కొత్త ప్రపంచముతో జోడింపబడి ఉంది. ఈ విధమైన పిల్లలు దృఢమైన మస్తు కలంగీధర్ నెమలి పింఛధారులుగా అవుతారు. మీలో రాజ్యభాగ్యపు నష ఉంది. బాబాలో కూడా నేను వెళ్ళి నెమలి పింఛధారునిగా కృష్ణుడిగా అవుతాను, ఫకీరు నుండి అమీరుగా అవుతానని నష ఉండేది కదా. లోలోపల నష ఎక్కి ఉంది. అందువల్లనే అటువంటి వారిని మస్త్ కలంధర్, ఆనందడోలికల్లో ఊగుతున్న యోగి అని అంటారు. ఇతను సాక్షాత్కారాన్ని కూడా పొందుతారు. ఎలాగైతే ఇతనికి నష ఎక్కి ఉందో అలా మీకు కూడా నష ఎక్కాలి. మీరు కూడా రుద్రమాలలో కూర్చబడేవారు. ఎవరికి దృఢమైన నిశ్చయం ఉంటుందో వారికి నష ఎక్కుతుంది. ఆత్మలమైన మనమిప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వస్తాము. ఈ నిశ్చయంతో ఎవరైనా ఇతన్ని చూసినట్లయితే వారికి చిన్న బాలుడు శ్రీకృష్ణుడు కనిపిస్తాడు. ఎంతో శోభాయమానంగా ఉంటాడు. కృష్ణుడైతే ఇక్కడ లేడు. అతనిని గురించి చాలా వాదోపవాదాలు జరుగుతాయి. ఊయలను తయారు చేస్తారు. అతనికి పాలు త్రాపిస్తారు. అయితే అవి జడ చిత్రాలు. కానీ వీరు నిజమైన కృష్ణుడిగా అయ్యేవారు కదా. నేను వెళ్ళి బాలునిగా శ్రీకృష్ణుడిగా అవుతానని ఇతనికి కూడా నష ఉంది.
పిల్లలైన మీరు కూడా దివ్య దృష్టిలో చిన్న బాలుణ్ణి చూస్తారు. ఈ కళ్ళ ద్వారా అయితే చూడలేరు. ఆత్మకు దివ్య దృష్టి లభించినప్పుడు శరీర భ్రాంతి ఉండదు. ఆ సమయంలో స్వయాన్ని మహారాణిగా మరియు అతణ్ణి బాలునిగా భావిస్తారు. ఈ సమయంలో ఈ సాక్షాత్కారాలు కూడా చాలామందికి జరుగుతాయి. శ్వేత వస్త్రధారి సాక్షాత్కారము కూడా చాలామందికి జరుగుతుంది. మీరు ఇతని వద్దకు వెళ్ళి జ్ఞానాన్ని తీసుకుంటే ఇటువంటి రాకుమారునిగా అవుతారని చెప్తారు. ఇది గారడీ కదా. మంచి వ్యాపారం కూడా చేస్తారు. గవ్వలను తీసుకొని వజ్రాలు ముత్యాలు ఇస్తారు. మీరు వజ్ర సమానంగా అవుతారు. శివబాబా మిమ్మల్ని వజ్ర సమానంగా చేస్తారు. అందువల్ల బలిహారీ వారిదే. మనుషులు అర్థం చేసుకోని కారణంగా గారడి గారడి అని అంటూ ఉంటారు. ఎవరైతే ఆశ్చర్యంగా జ్ఞానమార్గాన్ని వదిలి వెళ్ళిపోతారో వారు వెళ్ళి ఏవేవో వ్యతిరేక మాటలను వినిపిస్తారు. ఈ విధంగా చాలామంది ద్రోహులుగా అవుతారు. ఇలా ద్రోహులుగా అయ్యేవారు ఉన్నత పదవిని పొందలేరు. వారిని గురించి గురువుకు నింద కలుగుజేయు వారికి నిలువ స్థానము దొరకదని అంటారు. వీరు సత్యమైన తండ్రి కదా. ఇది కూడా మీరిప్పుడే అర్థం చేసుకున్నారు. వారు యుగయుగానికి వస్తారని మనుషులంటారు. అచ్చా, 4 యుగాలున్నాయి. మరి 24 అవతారాలని ఎలా చెప్తారు? మరొక వైపు రాళ్ళు రప్పలు కణకణములో పరమాత్ముడున్నాడని అంటారు. అనగా అందరూ పరమాత్మలే అయిపోయినట్లు కదా. తండ్రి చెప్తున్నారు, నేను గవ్వల నుండి వజ్రాలుగా మిమ్మల్ని తయారు చేసేవాడిని. నన్ను మీరు రాళ్ల రప్పలలో తోసేశారు. సర్వవ్యాపి అంటే అన్నింట్లో ఉన్నట్లు, అనగా ఇక ఏమీ విలువనే లేనట్లే. నాకు ఎలా అపకారం చేస్తున్నారో చూడండి. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉందని బాబా చెప్తారు.
ఈ విధంగా తయారైపోయినప్పుడే తండ్రి వచ్చి ఉపకారం చేస్తారు. అనగా మనుషులను దేవతలుగా చేస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు మళ్ళీ పునరావృతమవుతాయి. సత్యయుగంలో మళ్ళీ ఈ లక్ష్మీనారాయణులే వస్తారు. అక్కడ కేవలం భారతదేశం మాత్రమే ఉంటుంది. ప్రారంభంలో చాలా కొద్ది మంది దేవతలు మాత్రమే ఉంటారు. తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ 5000 సంవత్సరాలలో ఎంత ఎక్కువ జనాభా అయ్యిందో చూడండి. ఇప్పుడు ఈ జ్ఞానము ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. మిగిలినదంతా భక్తి. దేవతల చిత్రాల మహిమను పాడతారే కానీ వారు చైతన్యంలో ఉండేవారని, తర్వాత ఎక్కడికెళ్లారని గాని అర్థం చేసుకోరు. చిత్రాలను పూజిస్తున్నారు, కానీ వారెక్కడున్నారు? వారు కూడా తమోప్రధానంగా అయ్యి మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. ఇది ఎవరి బుద్ధికి తోచదు. ఈ విధమైన తమోప్రధానంగా ఉన్న బుద్ధిని మళ్ళీ సతోప్రధానంగా తయారు చేయడం తండ్రి కర్తవ్యమే. ఈ లక్ష్మీనారాయణులు ఉండి వెళ్ళిపోయారు, అనగా గతంలో ఉండేవారు. అందువల్లనే వారికి మహిమ ఉంది. సర్వోన్నతులు ఒక్క భగవంతుడే. మిగిలిన వారంతా పునర్జన్మలను తీసుకుంటూ ఉంటారు. సర్వోన్నతమైన తండ్రే సర్వులకు ముక్తి, జీవన్ముక్తిని ఇస్తారు. ఒకవేళ తండ్రి రాకుంటే ఇంకనూ పైసకు కొరగాని వారిగా తమోప్రధానంగా అయిపోయి ఉండేవారు. వీరు లక్ష్మీనారాయణులు రాజ్యం చేయునప్పుడు అత్యంత విలువైన వారిగా ఉండేవారు. అక్కడ ఎవ్వరూ పూజలు మొదలైనవేవి చేసేవారు కాదు. పూజ్య దేవీ దేవతలే పూజారులుగా అయ్యారు. వామమార్గములోకి వెళ్ళి వికారులుగా తయారైపోయారు. వీరు సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారని ఎవరికీ తెలియదు. ఈ విషయాలను గురించి బ్రాహ్మణులైన మీలో కూడా నెంబరు వారుగానే అర్థం చేసుకున్నారు.
స్వయమే సరిగ్గా అర్థం చేసుకోలేదంటే ఇక ఇతరులకు ఎలా అర్థం చేయించగలరు? పేరేమో బ్రహ్మకుమారులు, బ్రహ్మకుమారీలు. ఒకవేళ అర్థం చేయించలేకపోతే ఇంకా ఎక్కువగా నష్టము కలుగజేస్తారు. అటువంటి సమయంలో మీరు ఎవరికి అర్థం చేయిస్తున్నారో వారితో ఇలా యుక్తిగా చెప్పండి, మేము మా పెద్ద సోదరిని పిలుస్తాము, వారు మీకు సరిగ్గా అర్థం చేయిస్తారు. భారతదేశమే వజ్ర సమానంగా ఉండేది, ఇప్పుడు గవ్వతుల్యంగా ఉంది. నిరుపేద భారతదేశాన్ని తలమానికంగా, శిరోధార్యంగా ఎవరు తయారు చేస్తారు? లక్ష్మీనారాయణులు ఇప్పుడు ఎక్కడున్నారు? లెక్క చెప్పండని అడిగితే ఎవ్వరూ చెప్పలేరు. వారు భక్తి సాగరులు. వారికి అదే నష ఎక్కి ఉంది. మీరు జ్ఞానసాగరులు. వారైతే శాస్త్రాలనే జ్ఞానమని భావిస్తారు. శాస్త్రాలలో భక్తి సాంప్రదాయం పద్ధతులున్నాయని తండ్రి చెప్తున్నారు. మీలో ఎంతెంత జ్ఞానశక్తి నిండుతూ పోతుందో అంతగా మీరు అయస్కాంతము వలె తయారవుతారు. ఇప్పుడందరూ మీ వైపు ఆకర్షింపబడతారు. ఇప్పుడు ఆ ఆకర్షణ లేదు. అయినా యథాయోగము తథా శక్తుల అనుసారము ఎంతెంత తండ్రిని స్మృతి చేస్తారో అంత ఆకర్షణ ఉంటుంది. సదా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారని కాదు. అలాగైతే ఈ శరీరము కూడా ఉండదు. ఇప్పుడు ఇంకా అనేక మందికి సందేశమునివ్వాలి, సందేశకులుగా అవ్వాలి. పిల్లలైన మీరే సందేశకులుగా అవుతారు, ఇంకెవ్వరూ అవ్వరు. క్రీస్తు మొదలైన వారు వచ్చి ధర్మస్థాపన చేస్తారు. వారిని సందేశకులని అనరు. కేవలం క్రిస్టియన్ ధర్మమును స్థాపన చేశారే కానీ ఇంకేమీ చేయలేదు. క్రీస్తు ఆత్మ వేరే ఒకరి శరీరంలోకి వచ్చింది. తర్వాత అతని వెనుక మిగిలిన వారు వస్తారు. ఇక్కడైతే మీ రాజధాని స్థాపన అవుతూ ఉంది. ముందు ముందు మీరు ఏమేమిగా అవుతారో, ఏ ఏ వికర్మలు చేశారో మీ అందరికీ సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కారాలు అవ్వడంలో ఆలస్యమేమీ కాదు.
కాశీలోని కత్తుల బావిలో దూకి శివుడికి అర్పణమయ్యేవారు. అప్పుడు ఒక్కసారిగా నిలబడి బావిలోకి దూకేవారు. ఇప్పుడు ప్రభుత్వం వారు ఆ బావిని మూసేశారు. ఆ విధంగా అర్పణమయ్యేవారు. తాము ముక్తిని పొందుతామని భావిస్తారు. ఎవ్వరూ ముక్తి పొందలేరని తండ్రి చెప్తున్నారు. కొద్ది సమయంలోనే అనేక జన్మల శిక్షలను లభించినట్లు అవుతుంది. తర్వాత మళ్ళీ కొత్త లెక్కాచారం ప్రారంభమవుతుంది. ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. వెళ్ళి ఎక్కడుంటారు? ఆత్మల వంశవృక్షమే చెడిపోతుంది. నెంబరు వారుగా వస్తారు, మళ్ళీ వెళ్తారు. పిల్లలకు సాక్షాత్కారము జరుగుతుంది. అప్పుడే వారు ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేస్తారు. 84 జన్మల పూర్తి సృష్టి చక్ర ఆది మధ్య అంత్యముల జ్ఞానమంతా మీకు లభించింది. మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. కొందరు ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణులవుతారు, కొందరు తక్కువ మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఎవ్వరూ 100 మార్కులు పొందలేరు. 100% అయితే ఒక్క తండ్రివే. ఆ విధంగా ఇంకెవ్వరూ తయారవ్వలేరు. కొంచెం కొంచెం వ్యత్యాసం ఏర్పడుతుంది. ఒకే విధంగా కూడా అవ్వలేరు. లెక్కలేనంతమంది మనుషులున్నారు. అందరి రూపురేఖలు వేరువేరుగా ఉంటాయి. ఆత్మలన్నీ ఎంతో సూక్ష్మమైన బిందువులే. మనుషులు ఎంతో పెద్ద పెద్దగా ఉంటారు. కానీ ఒకరి రూపురేఖలు మరొకరితో కలవవు. ఎన్ని ఆత్మలు వస్తాయో అన్నీ మళ్ళీ ఇంట్లో కూడా ఉంటాయి. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఇందులో ఏమాత్రము వ్యత్యాసం ఉండదు. ఒకసారి ఏది చిత్రీకరింపబడుతుందో అదే మళ్ళీ చూస్తారు. 5000 సంవత్సరాల క్రితము కూడా మేమిలా కలిసి ఉండేవారమని మీరంటారు. ఒక్క సెకండు కూడా తక్కువ ఎక్కువ కాదు. ఇది నాటకం కదా. ఎవరి బుద్ధిలో ఈ రచయిత రచనల జ్ఞానముంటుందో వారిని స్వదర్శన చక్రధారులని అంటారు.
తండ్రి నుండే ఈ జ్ఞానము లభిస్తుంది. మనుషులు మనుషులకు ఈ జ్ఞానాన్ని ఇవ్వలేరు. మనుషులు భక్తిని నేర్పిస్తారు. జ్ఞానము ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రి మాత్రమే. మళ్ళీ మీరు జ్ఞాననదులుగా అవుతారు. జ్ఞానసాగరుడు జ్ఞాన నదుల ద్వారానే ముక్తి, జీవన్ముక్తులు లభిస్తాయి. అవేమో నీటి నదులు. నీరు ఎప్పటికీ ఉండనే ఉంది. జ్ఞానము సంగమయుగంలో మాత్రమే లభిస్తుంది. నీటి నదులైతే భారతదేశంలో ప్రవహిస్తూనే ఉంటాయి. మిగిలిన పట్టణాలన్నీ సమాప్తమైపోతాయి. ఏ ఖండాలు ఉండవు. వర్షము కురుస్తూనే ఉంటుంది. నీరు వెళ్ళి నీటిలో కలుస్తుంది. ఈ భారతదేశమే ఉంటుంది. ఇప్పుడు మీకు పూర్తి జ్ఞానమంతా లభించింది. ఇది జ్ఞానము, మిగిలినదంతా భక్తి. వజ్ర సమానమైన వారు ఒక్క శివబాబాయే. వారి జయంతిని జరుపుతారు. శివబాబా ఏం చేశారని ప్రశ్నించాలి. వారు వచ్చి పతితులను పావనంగా తయారు చేస్తారు. ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని వినిపిస్తారు. అందుకే జ్ఞానసూర్యుడు ప్రకటితమైనప్పుడు అజ్ఞానాంధకారము తొలగిపోతుందని గాయనం చేయబడి ఉంది. జ్ఞానము ద్వారా పగలు సత్యయుగము, భక్తి ద్వారా రాత్రి ద్వాపర కలియుగాలు అవుతాయి. ఇప్పుడు మీరు మీ 84 జన్మలను పూర్తి చేశారని తెలుసుకున్నారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయడం ద్వారా పావనంగా అవుతారు. మళ్ళీ శరీరము కూడా పావనమైనదే లభిస్తుంది. మీరందరూ నెంబరు వారుగా పావనంగా అవుతారు. ఎంత సహజమైన విషయం! ముఖ్యమైన విషయం స్మృతి. చాలామందికి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం కూడా రాదు. కానీ తండ్రికి పిల్లలైనందున స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. ఈ సమయంలోని పురుషార్థానుసారంగా రాజ్యస్థాపన జరుగుతుంది.
मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते बाबा नमस्ते। ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మేము మాస్టర్ జ్ఞానసాగరులమనే నషాలో సదా ఉండాలి. స్వయంలో జ్ఞానశక్తిని నింపుకొని అయస్కాంతంగా అవ్వాలి. ఆత్మిక సందేశకులుగా అవ్వాలి. రెండో పాయింట్, సద్గురు తండ్రి పేరుకు అప్రతిష్ట కలుగజేసే కర్మలేవి చేయరాదు. ఏమి జరిగినా ఎప్పుడూ ఏడవరాదు. వరదానము, సత్యత యొక్క పునాది ఆధారంతో నడవడిక మరియు ముఖము ద్వారా దివ్యతను అనుభూతి చేయించే సత్యవాది భవ. వివరణ, ప్రపంచంలో అనేక మంది ఆత్మలు స్వయాన్ని సత్యవాదులమని చెప్పుకుంటారు లేక భావిస్తారు. కానీ సంపూర్ణ సత్యత అనేది పవిత్రత ఆధారముపై ఉంటుంది. పవిత్రత లేకుంటే సదా సత్యత ఉండజాలదు. సత్యతకు పునాది పవిత్రత. సత్యతకు ప్రాక్టికల్ ప్రమాణము ముఖము మరియు నడవడికలలో దివ్యత ఉంటుంది. పవిత్రత యొక్క ఆధారముపై సత్యతా స్వరూపము స్వతహాగా సహజంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ మరియు శరీరము రెండూ పావనంగా అవుతాయో అప్పుడు వారిని సంపూర్ణ సత్యవాదులు అనగా దివ్యతా సంపన్న దేవతలని అంటారు. స్లోగన్: అనంతమైన సేవలో బిజీగా ఉంటే అనంతమైన వైరాగ్యము స్వతహాగానే వస్తుంది. ఓం శాంతి.